Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి వట్టి భూమిలోనే పత్తి విత్తనాలు నాటి ఇలా సాళ్ళకు నీళ్ళు విడవడం జరిగింది ఫ్రెండ్స్. మేము వచ్చేసి బీటీ పత్తి విత్తనం రకం వేయడం జరిగింది. మీరు ఏ రకమైన పత్తి విత్తనం వేశారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇంతకుముందు వీడియోలో మనం బీరకాయ చేను వీడియో కూడా పెట్టడం జరిగింది. అక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్ పచ్చగా, అదే బీరకాయ చేను. ఆ కింద కనపడుతున్న పత్తి చేను మాదే ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ఒక ఎకరా ఫ్రెండ్స్. దీన్ని వట్టి భూమిలోనే అప్పుడు విత్తనాలు పెట్టడం జరుగుతుంది. వట్టి భూమి పైన ఇక్కడ ఇద్దరు మనుషులు పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. మా సైడ్ మాత్రం వాతావరణం చాలా వర్షాలు వర్షం పడే అవకాశం ఉంది, కానీ చిన్న చినుకులు గాలి ఎక్కువ ఉండడం వల్ల మాడం
ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి.
అలా లేచిపోతూ ఉంది ఫ్రెండ్స్.
మన ఛానల్లో వ్యవసాయ పరంగా అలాగే బుల్స్ మార్కెటింగ్ గురించి అప్పుడప్పుడు వీడియోస్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. వ్యవసాయం పనుల గురించి డైలీ వస్తూ ఉంటాయి.
ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో రైతు రైతు వారి వీడియోస్ అదే మరియు ఎద్దులతో వ్యవసాయం చేసే పనుల గురించి కానీ వీడియోస్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
మన ఛానల్లో వీడియోస్ ప్రతి ఒక్కరు చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నా. తర్వాత వీడియోలో మొలకలు ఎలా వచ్చాయో, వాటి గ్రోతింగ్ ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో తెలియచేయడానికి ట్రై చేస్తా ఫ్రెండ్స్.
ప్లీజ్ మన ఛానల్ని అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇట్లు మీ రైతు బిడ్డ.
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ రైతు బిడ్డ.
ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Please like and subscribe.
Okay, bye friends.